ఇద్దరు అదనపు ఎస్పీల అరెస్టు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో భుజంగరావు, తిరుపతన్నల పాత్ర కూడా నిర్ధారణ అయిపోయింది. ఇంకో ఇద్దరు ఎస్పీలను కూడా అరెస్టు చేసిరట. ఏది ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో. ఇది ఒక సంచలనమైనటువంటి వార్త అయిపోయింది రాష్ట్రంలో. ఇక భుజంగరావు ఇతను, తిరుపతన్న ఇగో ఇతను, వీళ్ళిద్దరు కూడా ఇందులో నిందితులే, ఇందులో భాగంగానే నిమగ్నం అయిపోయినరు. రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కీలక మలుపు తిరిగింది. స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ ఎస్ఐబి ఇక డిఎస్పిగా పనిచేసి సస్పెండ్ అయినటువంటి దుగ్యాల ప్రణీత్రావు ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి ఈ కేసులో ప్రణీత్రావు ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి ఈ కేసులో మరో ఇద్దరు పోలీసు ఉన్నత అధికారులు అరెస్టు కావడం కలకలం రేపుతోంది. భూపాలపల్లి అదనపు ఎస్పీ భుజంగరావు, హైదరాబాద్ నగర భద్రత విభాగం అదనపు డీసీపీ తిరుపతన్నను హైదరాబాదు పోలీసులు అరెస్టు చేశారు. శుక్రవారం రాత్రి వీరి ఇళ్లకు వెళ్లిన పోలీసులు సోదాలు నిర్వహించారు. శనివారం ఉదయం వీరిద్దరిని బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్కు ఆ పిలిచి సుదీర్ఘంగా విచారించారు. అనంతరం రాత్రి సమయంలో అరెస్టు చేశారు. విచ్చలవిడిగా ఇక ఫోన్ ట్యాపింగ్కు పాల్పడిన వ్యవహారంలో ప్రణీత్రావుతో పాటు ఆ ప్రణీత్తో పాటు వీరిద్దరి పాత్రను గురించినటువంటి దర్యాప్తు అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. రాజకీయ ప్రముఖుల, వ్యాపారుల ఫోన్లను ట్యాప్ చేయడంలో వీరిద్దరి ప్రమేయం గురించి కీలక ఆధారాలను సేకరించి పనిలో దర్యాప్తు బృందం నిమగ్నమైపోయింది. వ్యాపారుల ఫోన్లు ట్యాప్ చేయడం, రాజకీయ నాయకుల ఫోన్లు ట్యాప్ చేయడం, ఇక ఇట్లాంటి చేసిండ్రట. ఇక భుజంగరావు ఎన్నికల ముందు వరకు పొలిటికల్ ఇంటెలిజెన్స్ విభాగంలో, తిరుపతన్న ఇక ఎస్ఐబిలో అదనపు ఎస్పీగా విధులు నిర్వహించారు. ఈ వ్యవహారంలో ఇప్పటికీ ఎస్ఐబి మాజీ chief Prabhakar Rao, Hyderabad task force మాజీ డీసీపీ రాధాకృష్ణ రాధాకిషన్ రావు, ఇక I news media నిర్వాహకుడు శ్రవణ్ రావు ఇక ఆరు వేల పాత్ర ఉన్నట్లు ఆరు వేల ఆరు వేల పాత్ర ఉన్నట్లు గుర్తించారు. మొత్తానికి ఈ పాత్రల ఇందులో ఇంతమంది ఉన్నారు. ఇక ఈ ముగ్గురు ఇప్పటికే దేశం దాటినట్లు వెల్లడి కావడంతో ఇక లుక్ అవుట్ సర్క్యులర్ జారీ చేశారు. ఇక విచారణకు రావాలని గతంలో ఎస్ఐబిలో పనిచేసిన తొమ్మిది మందికి నోటీసులు ఇచ్చారు. మొత్తానికి ఇక I news media నిర్వాహకుడు శ్రవణ్ శ్రవణ్ రావు ఇక నైజీరియాకు వెళ్ళినట్లు అనుమానిస్తున్నారు. నైజీరియాకు పోయిండట శ్రవణ్ రావు, I news Shravan Rao. ఇక శ్రవణ్ రావు సూచించిన ఫోన్ నంబర్లనే ప్రణీత్ రావు ట్యాపింగ్ చేసినట్లు తెల ఆ తెలపడ తెల తేలడంతో ఇక అతడి ఇంట్లో జరిపినటువంటి సోదాల్లో కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. విశ్వసనీయ సమాచారం ప్రకారం చెన్నైలో ఓ పవర్ కంపెనీ పాత్రలు ఆ పత్రాలు శ్రవణ్ ఇంట్లో ఇక గుర్తించారు. ఇక రాంపల్లిలోని ఓ స్కూలు దస్తావేజులు లభ్యమయ్యాయి. రెండు ల్యాప్టాప్లు, నాలుగు ట్యాబ్లు, ఒక ఐదు పెన్ డ్రైవ్లు, ఒక హార్డ్ డిస్క్ను స్వాధీనం చేసుకున్నారు. ప్రణీత్ రావు ఫోన్ ట్యాపింగ్ సొంత నిర్ణయంతో జరిగింది కాదని గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించినటువంటి కొందరు నేతలు ఇక ఇందుకు ఆ, పురిగొలిపినట్లు దర్యాప్తు బృందం ఆ, భావిస్తోంది. ఇదే అ- అదునుగా ప్రణీత్ బృందం సొంత నిర్ణయాలు తీసుకొని పలువురి వ్యాపారుల ఫోన్లపైన కూడా నిఘా ఉంచి లబ్ధి పొంది ఉంటుందని అనుమానిస్తోంది. ఈ క్రమంలోనే ప్రణీత్ రావు వాగ్మూలాల ఆధారంగా నిజ నిజాలను నిగ్గు తేల్చడం పైన దృష్టి సారించినట్టుగా కూడా మనకు వార్తనైతే ఈ రకంగా అందింది.